తల్లి, కొత్త తెలంగాణ తల్లి, ఏది మంచిగా ఉంది దీంట్లో?
ఈ అమ్మవారు బాగుంది.
ఏది కొత్తదా పాతదా?
పాతది.
పాతదా? ఎందుకు అట్లా?
మం మంచిగా మంచిగా అనిపిస్తుంది ఇట్లా పెట్టి.
మంచి మంచిగా revanth reddy పెట్టి నిన్న మొన్న అది.
అది తెలియదు ఎవరు పెట్టింది కానీ కనిపించడానికైతే అది మంచిగా ఉంది. ఈ అమ్ ఈ అమ్మవారు మంచిగా ఉంది.
పాత విగ్రహం.
అదే.
ఎట్లుంది మరి? సంవత్సరం అయింది congress పార్టీ వచ్చి, ఎట్లుంది?
ఏం ఎట్లనే గట్లనే ఉంది కదా సార్, మునుపట్లాగా లేదు.
ఎందుకు అట్లా?
మరి ఏముంది అంతా అది ఇస్తా ఇది ఇస్తా అనుకుంటా ఏది లేదు, ఏం లేదు ఇప్పటిదాకా.
ఇయ్యలేడా మరి? పింఛన్ వస్తలేదా?
అదే రెండు వేలు సార్ ఇచ్చే అప్పుడు kcr సార్ ఇచ్చేది లేదు.
నాలుగు వేలు వస్తా అంటున్నా, నాలుగు వేలు ఇంక ఇయ్యలేరా మరి?
ఏ ఇంకా ఒక్క రూపాయి కూడా లేదు.
మరి అన్నం తినే అని చెప్పేసి మన ప్రజా విజయోత్సవాలు జరుపుతున్న, ఉత్సవాలు జరుపుతున్నా,
జరుపుతుర్రు కానీ ఇంకా చేసేదేమో ఆయన అంతే చేస్తుండు కదా, ఏం లేవు.
మీకైతే మందలేవు ఇంకా. ఇప్పుడు ఒకవైపు పాత తెలంగాణ విగ్రహం తల్లి ఉన్నది, ఇంకోవైపు కొత్త తెలంగాణ తల్లి ఉన్నది, ఏది మంచిగా ఉందంటావు?
పాతదే మంచిగా ఉంది.
ఎందుకే?
ఎందుకంటే ఇప్పుడు పాతది దాంట్లో మన గరీబ్ వాళ్ళకు సతాయించలేదు పోలీసు వాళ్ళైనా ఎవరైనా కానీ. ఇప్పుడు కొత్త తెలంగాణ వచ్చి సతాయించారు.
ఇది congress అయితే కొత్త తెలంగాణ అయిందా? ఎందుకు అట్లా?
ఏమో బతకనిస్తలేరు.
ఓకే, ఎందుకే అట్లా అంటున్నావు? ప్రజాపాలన అన్నారు, ప్రజలకు అన్ని మంచిగా చేస్తున్నట్టు.
ఇప్పుడు మాకు ఇప్పుడు మాకు కొలువులు లేవు, రోడ్డు మీద బతున్నాము. ఈ బతుకు తీసి రోడ్డు మీద పెట్టద్దు, తీసేయాలంటే ఏడవాలి మేము?
అన్నారా దుకాణం తీసేయండి రోడ్డు మీదకి?
తీసే అంటారు. ఏడ బతకాలి? మాకు కొలువు లేదు, చదువు లేదు మాకు. ఈడ పుట్టినాం, పెరిగినాం, ఈడ దగ్గర దగ్గర ఎనభై సంవత్సరం దాటింది. మా తాత ముత్తాత నుంచి ఉన్నాం మేము.
ఎట్లుంది?
దానివల్ల
ఆరు గ్యారంటీలు అందినాయి మరి నీకు?
ఆరు గ్యారంటీ ఏ దానిలో ఒకటి బస్సుది ఒకటే చేసిండు. చిన్న చిన్న రూమ్ నాది ఒకటి, దగ్గర దగ్గర వస్తే ఎనిమిది గజాలు, ఆరు ఏడు గజాలు ఉంటుంది. ఆ రూమ్కి నాకు ఒక లైటు, ఒక ఫ్యా ఒక ఫ్యాను, ఒకటి వాషింగ్ మిషన్ ఉంది, ఇంకోటి టీవీ ఉంది. దానివల్ల మళ్ళీ కరెంట్ బిల్లు వస్తూనే ఉంటుంది.
వస్తానుందా?
రెండు వేలు వస్తుంది నెలకు వస్తుంది.
పెరిగిందట కదా ఇప్పుడు అంతకుముందు పెరిగిందా సంవత్సరం కింద, మరి ఇప్పుడే పెరుగుతుందా?
ఇప్పుడే పెరుగుతుంది, ఇప్పుడే అంతకుముందు పెరగలేదు.
మరి రేవంత్ సర్ సర్కార్ మంచి ఉందా, kcr సర్కార్ మంచి ఉండేనా?
kcr సర్కార్ మంచిది, చాలా బాగుంది.
మంచిగా ఉండేనా? నీకు ఏది నచ్చింది చెప్పు?
పాతదే బాగుంది.
ఎందుకు అట్లా?
ఎందుకంటే డిఫరెంట్ లేదా దానికి దీనికి.
ఎట్లుంది మరి congress సర్కార్ ఎట్లుంది? ఆరు గ్యారెంటీలు అందినాయి అందరికి ఇచ్చిన అందరికి ఇచ్చినాయి అంటున్నారు, మరి అట్లా అంటావమ్మా?
అందలే ఇంకా. ఏమందినాయి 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 చెప్పు.
మీరు చెప్పండి మీ కదా.
ఆహా, ఆరు ఆరు అంటే ఏమందినాయి? ఇప్పుడు అది ఒకటి పింఛన్ వస్తుంది, ఆ పింఛన్ అంటే kcr చేసింది నా. ఈయన ఏం చేసిండు? ఉచిత గ్యాస్ ఇస్తాన్నాడు, అది లేదు. ఆ?
ఇంకేమున్నది, అది మహిళలకు అందరికీ ఉచిత బస్సు అన్నాడు, బస్సు ఇచ్చిండు.
ఉత్సవ బస్ అన్నాడు.
బస్సు ఇచ్చేం లాభం? కాలేజీ పిల్లలకు హెల్ప్ చేయాలి ఆయన, మా ఫ్రీగా పెట్టే లాభం.
మీకు బస్ కిరాయి తగ్గిస్తా అంటుండు మరి.
బస్ కిరాయి తగ్గిస్తే ఏం లాభం అమ్మ? బస్ కిరాయి ఉంచి ఎవరికన్నా పిల్లలకు చదువుకున్న వాళ్ళకు వాళ్ళకు చేస్తే మంచిగా. బస్ కిరాయి సైనా దొబ్బుకునుడు గుద్దుకునుడు అదే ఉంటుంది అందులో.
పోయినా ఉత్సవ బస్సులో పోయినా ఎప్పుడన్నా?
ఒక్కసారి పోయినా.
ఎట్లుంది మరి? మంచిగా సీట్ దొరికిందా? కూర్చొని
సీటు దొరకడు కాదు, కొల్లాపూర్కి వెళ్ళి హైదరాబాద్ దాకా నేను నిలబడి వచ్చిన.
పైస పైసలు కట్టకుండా నిలబడి అవుతుంది.
పైసలు కట్టకుండా నిలబడి అవుతుంది. అదే పైసలు కడితే కూర్చొని రావచ్చు, బస్సు కూడా నీట్గా ఉండదు మళ్ళా అట్లా.
ఎట్లుంది మరి congress పాలన ఎట్లుంది? సంవత్సరం పాలన మేము అన్ని ఇచ్చినాం, విజయోత్సవాలు జరుపుతున్నాం అని అంటుండు.
అంత బొంద చేసిన ఆయన ఏం చేసిండు?
అన్ని చేసినాం అంటుండు. నెక్లెస్ రోడ్ ట్యాంక్ బండ్ దగ్గర పెద్ద పెద్ద సభలు పెడుతుండు, అన్ని ప్రజలకు అన్ని అందించినామని.
అబ్బా
గిట్లా పడితే అమ్మను
పెట్టిండు పెట్టిండు. అంటే kcr చేయలేదా? kcr కూడా చేసిండుగా.
kcr చేస్తలేడు కాబట్టి నేను చేస్తున్నా అంటుండు.
అందరు అట్లనే అంటారు, పదవిలో దిగినాక ఒకలాగా ఉంటుంది, చెప్పేది ఒకలాగా ఉంటుంది.
మరి ఇప్పుడు హైడ్రా గురించి ఏమంటావు చెప్పు? ఇండ్లు కూలిపెత్తుళ్ళు, మీ రోడ్ పక్కన ఉన్న దుకాణాలు కూడా తీసేస్తామని మొన్నటి దాకా అన్నారు కదా, మీ దాకా వచ్చింది అది?
అవును, హైడ్రా మా దాకా వచ్చింది. హైడ్రా అంటే మళ్ళీ ఇట్లా బతికేటోళ్ళు ఎట్లా బతకాలి? ఇప్పుడు వాళ్ళు ఇండ్లు కట్టుకురు కోట్లు కోట్లు పెట్టి తీసేస్తే వాళ్ళు ఎడపోయి బతుకుతారు మళ్ళీ. ఎక్కడ ఒక గరీబుల మీద పడితే వాళ్ళు ఏం చేస్తారు? అవునా లేదా? మరి
ఇప్పుడు మీ దాకా వచ్చి ఏం చెప్పిళ్ళు మీ దాకా వచ్చినప్పుడు వాళ్ళు?
మా దాకా రాలేదు, ఇంకా వచ్చినా కూడా మేమేం తీయము. ఇది ఏమైనా గల్లీ కాదు కదా, ఇది రోడ్డు పురాణా నుండి ఉన్నది ఇది. ఇక్కడ ఏదైనా మెయిన్ రోడ్డు మీద ఫుట్పాత్ మీద పెట్టుకునేవైతే తీసేయాలి. అది అది వేరే, ఇది వేరే, అది వేరే.
చెప్పు, అది ఏది కొత్తది మంచి ఉందా పాతది మంచి ఉందా విగ్రహం?
ఇదే బాగుంది.
ఎందుకు పాత విగ్రహం ఎందుకు మంచి ఉంది?
ఇది నిండుగా ఉంది కాబట్టి నిండుగా ఉంది కాబట్టి ఇది కూడా బాగానే ఉంది. ఇది కూడా నిండుగానే ఉంది కానీ దీనికంటే ఇది కొంచెం బాగా కనపడుతుంది. ఎందుకంటే అన్నీ పట్టుకొని ఉంది కదా, అట్లా బాగుంది.
చెప్పే ఏది మంచి ఉంది?
మంచిగా ఉంది అనేది ఏం లేదు. వీళ్ళు ఏంటంటే ఇవి పెట్టిర్రు, అందులో బతుకమ్మ ఆమె లేదు. ఈ అస్సాం గుర్తు అనేది అది ఏంటంటే చేయి పెట్టగానే అస్సాం అయిపోయింది అది.
congress పార్టీ గుర్తు అయిపోయిందా
అది అది congress పార్టీ గుర్తు అయింది అది.
మరి పాతది
ఈ పాత ఏంటంటే అమ్మవారు పెట్టినట్టు ఉన్నది ఇక.
మరి
ఉండు ఉండు ఆడ అమ్మవారు ఏమైందంటే ఆమె కిరీటం, అమ్మవారు అన్నప్పుడు కిరీటం ఉంటుంది. ఇక అన్నీ ఆమెకు సంబంధ బంగారము డేలము అన్నీ ఉన్నాయి, మెడల అది వారము, అది అమ్మవారు రూపము.
బంగారం. వాళ్ళు ఏమంటున్నారంటే ఇది పాతదేమో రాచరిక పోకడలతో ఉన్నది, ఇది అసలు తెలంగాణ తల్లి విగ్రహం అంటున్నారు. నీకు తెలంగాణ తల్లి విగ్రహం లెక్కుందా congress తల్లి విగ్రహం లెక్కుందా?
congress అదే సమ చెప్పినా కదా చేయి గుర్తులాగా అది ఒకటి అయింది అంతే.
ఇదే అంటది అసలైంది.
ఇది బాగుంది ఇది.
ఇప్పుడు ఆరు గ్యారెంటీలు అని చెప్పిండు, అందినాయి మరి ఆరు గ్యారెంటీలు?
ఎవరికి ఇస్తున్నాడు? ఎవరికో తొంభై మందిలో పది మందికే ఇస్తాడు.
ఏ అందరికి ఇచ్చిన మరి ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుతున్నా అంటున్నాడు.
అంత అంత సీన్ లేదులే,
అందలే మీ ఇంట్లో వాళ్ళకు విగ్రహం ఏది మంచిగా ఉంది?
మాకేం అందలే.
నీ
నేను పుట్టినప్పటి నుంచి చూసింది ఇది, ఇదే బాగుంది.
ఎందుకు ఇది మంచిగా ఉంది చెప్పు. కొత్త కొత్తది మంచిదా పాతది మంచిదా అట్లా చెప్పు. గిటు చూపెట్టు గిటు.
పాతదే బాగుంది.
ఎందుకు మంచిగా ఉంది?
బతుకమ్మ ఉంది. మన తా అమ్మమ్మ చూసింది, నాయనమ్మ చూసింది ఇదే కదా. మళ్ళీ ఇది కొత్తగా కనిపిస్తుంది కదా, ఇది చాలా మంది గుర్తుపట్టలేరు. ఇక ఒక ఐదు సంవత్సరాలు పోయినాక మా అంటే వయసు వాళ్ళు అస్సలు గుర్తుపట్టరు. తెలంగాణ అమ్మ అంటే ఏందో అన్నట్లు అయిపోతుంది అట్లా.
ఇప్పుడు మన తెలంగాణ అంటే మీ ఆడపడుచులకు బతుకమ్మ పండుగ పెద్ద పండుగ.
అవును,
ఇప్పుడు ఈ తెలంగాణ తల్లి విగ్రహం బతుకమ్మ ఉన్నది, ఈ కొత్త దాంట్లో బతుకమ్మ లేదు కదా, ఏం చెప్తావు మరి?
నాకు ఇదే ఇష్టం బాబు, నాకు ఇదే ఇష్టం. ఎందుకంటే మాకు తెలంగాణ అంటే బతుకమ్మ కదా. ఇది చూసే వరకు మాకు బతుకమ్మ గుర్తుకొస్తుంది. ఇంట్లో ఏం కనిపిస్తుంది? ఖాళీ అమ్మవారు కనిపిస్తుంది అంతే.
అంతే. ఎట్లుంది మరి? సంవత్సరం అవుతుంది congress పార్టీ అధికారంలోకి, ప్రజాపాలన ఎట్లుంది?
ఏం మంచిగా లేదు నాయన, ఉన్న మాట చెప్తున్నా. నన్ను ఆయనకైతే తెలియదు.
ఎందుకు ఎందుకు గంత పెద్ద మాట ఎందుకు అంటున్నావు అమ్మా?
నా ఏం మంచిగా ఉంది నాయన? సరిగ్గా ఏది ఇస్తనే లేడు, అన్నీ చేస్తున్నాడు. బస్ ఫ్రీ పెట్టిండు. ఈడ మన గొల్లకల్లా ఒక ఆమె కాలు గుద్దిండు. అట్లా
బస్ ఫ్రీ పెడితే జనాలు ఎక్కాయి.
జనాలు ఎక్కువ ఈడ ఆపరు, సరిగ్గా ఎక్కనియ్యరు. గది ఎంత ఉంది? ఎవరు పోతారు? మా సోటలు దందా చేసుకునేటోళ్ళు పోతారా? ఊక తిరుగుతారా? ఆ బస్ తీసేసి వేరే కాలేజ్ పిల్లలకు పెట్టేదన్నా అనాథ ఆశ్రమంలకి ఇంకా ముప్పై మూడు నలభై రూపాయలు ఉన్నాయా? బస్ ఎందుకు ఫ్రీ పెట్టినావు? వేస్ట్ బస్ ఫ్రీ పెట్టి.
ఎట్లుంది మరి? ఆరు గ్యారెంటీలు అందినాయి నీకేమన్నా?
ఏం అందలేవయ్యా.
నేను మరి ఆరు గ్యారెంటీలు ఇచ్చిన నేను అన్ని సభలు విజయోత్సవాలు జరుపుతున్నాను.
నా గ్యాస్ మీద కూడా తక్కువ చేయలే, అదే తొమ్మిది వందల యాభై రూపాయలు తీసుకుంటుండు.
ఎట్లా?
సంవత్సరం కానికి వచ్చింది. పింఛనా ఎక్కువ చేస్తున్నాడు, చేయలేడు. అంతే నాకు ఇంకా తెలిసింది.
ఉల్లి రేట్ ఎట్లుంది మరి? తగ్గుతుందా పెరుగుతుందా?
ఎక్కువైతుంది, డెబ్బై రూపాయల కిలో.
ఎక్కువ అవుతుందా?
ఈ సన్నది తెచ్చుకున్న దానికి పైసలు లేక మా సొంటలు బతకాలంటే కష్టం.
మరి ఏమంట
అట్లా
జనాలు ఏమంటారు మరి? నీ బేరం చేసేటప్పుడు మరి తీసుకుంటా అంటున్నా ఎక్కువ అవుతుంది అంటున్నా?
ఎక్కువ అవుతుంది, మేము తినలేమని కిలో కొనే కాడ అర్ధ కిలో కొంటుర్రు అట్లా.
గిట్టుబాటు మరి రైతులకు గిట్టుబాటు ధర ప్రభుత్వం ఇస్తలేదా, మీకు ఎక్క అమ్ముతున్నారు మరి వాళ్ళు?
అది ఎంత ఈయన వచ్చినాకనే ఇట్లా అవుతుంది కదా మనకు.
అంతకు అంతకుముందు లేదా?
లేదు అంతకుముందు ఇట్లా లేకుండే, కరెక్ట్ రేటు ఉంటుండే.
రేవంత్ సార్ వచ్చినాక రేట్లు పెరిగినాయి.
రేట్లు అన్నీ పెరిగినాయి. నూనె ప్యాకెట్ నూట పది తొంభై రూపాయలు ఉండే, నూట నలభై తీసుకోతే నూనె ప్యాకెట్ వస్తుంది నాకు.
ఇప్పుడా? ఎన్ని ఎన్ని నెలల నుంచి?
ఈగ ఈయన వచ్చిన కాడ నుంచి వస్తుంది నూట నలభై రూపాయలకు. ఇప్పుడు ఇంట్లో నూట నలభై రూపాయలు నాకు కూలా, కిలో బియ్యం అన్నీ కొంటానా? మా ఆయన తెచ్చి పది సంవత్సరాలే, మళ్ళీ ఇద్దరు పిల్లలు చదువుకోవాలి. ఎట్లయ్యా ఇట్లయితే?